మీ అందరి ఆదరాభిమానాలతో మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్న మీ RR Fashions లో 14/11/2025 నుండి అదిరే డిజైన్లు మీకు నచ్చిన వెరైటీలలో 1st anniversary celebration sale 99 రూపాయల నుండి మొదలు. Chudidars, dress materials, 3 pieces sets, crop tops, kurtis, western tops, tops, coat sets, night dresses, nighties, kurti pants, leggings సరికొత్త వెరైటీలు హోల్సేల్ ధరలకే లభించును. ఇంకా మా వద్ద 3XL నుండి 6XL tops, chudidars, 3 pieces sets, western tops wholesale ధరలకే లభించును. ఫీడింగ్ టాప్స్ మా ప్రత్యేకత. ప్రత్యేక కౌంటర్ లో tops 199, 249, 299 rupees only. Coat sets 349 rupees only. 3 pieces sets 499 rupees only. Dress materials 279 రూపాయలు మాత్రమే. మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు ఇదే మా వార్షికోత్సవ ఆహ్వానం. One and only ladies wear exclusive showroom in Vijayawada, RR Fashions, shop number 40 and 41, ground floor, Vastralatha complex, 1 town, Vijayawada. ప్రతి ఆదివారం మా షాపు తెరవబడును.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to RR Fashions. ఇది ఎక్కడ అనుకున్నారా? మన Vijayawada Vastralatha shop number 40 and 41. First anniversary సందర్భంగా స్పెషల్ ఐటమ్ తో మేము ముందుకు వస్తున్నాం.
ఓకే అండి, 1st anniversary అయితే వస్తుందండి. సో రేపటి నుంచి మనకి 1st anniversary సందర్భంగా కొన్ని స్పెషల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. అన్ని కూడా మనకి జస్ట్ 99 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. టాప్స్ వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్, ఇవన్నీ వచ్చేసరికి పార్టీ వేర్ టాప్స్ అన్నమాట. పార్టీ వేర్ టాప్స్ లో కూడా మనకి జస్ట్ 499 కి 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఆల్రెడీ ఒక డైల్ కూడా వేశారు. మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా డబల్ పికాక్స్ తో మంచి వీవింగ్ తో అయితే వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. ఇలా different different collections, party wear collections, daily wear collections, 3 piece set, 2 piece set, plazo sets, A to Z అయితే అన్ని కూడా ఆఫర్ లో అయితే వస్తుంది. జస్ట్ 349 కి కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ అన్ని గ్రాప్ చేసుకోవాలంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రేపటి నుంచి అయితే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఇంకా వీటిలో కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. వీటిలో కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఏమేమి ఐటమ్స్ అయితే మనకి ఆఫర్ లో మంచి సేల్ లో అయితే వస్తున్నాయి, హోల్సేల్ ప్రైస్ కే ఇస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. వీటిలో మీకు కొన్ని అయితే ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఇవన్నీ 999 కి మనకి 5XL వరకు అయితే కూడా అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. 3 piece set collections, party wear collections. మనం లాస్ట్ టైం వీడియోలో కూడా 3 పీస్ సెట్ 999 కి అయితే షేర్ చేసాం. అవి ఓన్లీ XXL వరకు అయితే షేర్ చేసాం. ఈసారి వచ్చి 5XL వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. Different different collections, different different fabrics, muslin silk కానీ, మనకి వచ్చేసరికి మనకి విచిత్ర సిల్క్స్ అని, రోమన్ సిల్క్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చినాయండి. అవి కూడా హెవీ ఫ్యాబ్రిక్స్ మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. సో ఈ కలెక్షన్స్ అన్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయండి. అది కూడా మంచి ప్రైస్, లక్కీ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. అది కూడా హెవీ పార్టీ వేర్స్ అండి.
ఇలా different different collections, different different patterns అయితే ఉన్నాయి. ప్యూర్ వర్టికల్ సిల్క్ కానీ, జామ్దాని కూడా మగ్గం వర్క్ స్టైల్లో ఉన్న వర్క్ స్టైల్స్ కానీ, అలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా కొన్ని చూపిస్తాను మీకు. ఆ కొన్ని కలెక్షన్స్ స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫస్ట్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి.
ఓకే, ఓవరాల్ గా స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి. మొత్తం కూడా వీవింగ్ స్టైల్ పికాక్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ అంతా కూడా మనకి వైట్ బేస్ మీద అయితే పికాక్స్ అయితే ఎలివేట్ చేశారు. దుపట్టా వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ తో అయితే వచ్చింది. లుకింగ్ వైజ్ గా కూడా చాలా బాగుంది అనమాట. ప్రైస్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో మనకి 14th anniversary special కింద కొన్ని ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. హోల్సేల్ ప్రైస్ కి రిటైల్ గా అయితే ఇస్తున్నారు. ఇది కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 859 అయితే పడుతుంది. వీటిలో ఏ సైజెస్ ఉంటాయి మ్యామ్?
M to XXL అండి.
ఓకే, అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. So as early as possible collections అయితే గ్రాబ్ చేసుకోండి. వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. జస్ట్ 859 పడుతుంది. M to XXL sizes అయితే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం.
ఫస్ట్ కలెక్షన్ అండి.
ఓకే, ఓపెన్ చేస్తున్నారని చూడండి. మంచి ఆరెంజ్ కలర్ మీద మనకి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. యోక్ పార్ట్ మొత్తం కూడా బీడ్స్ అయితే హైలైట్ చేశారు. మనకి అన్ని కూడా ఈరోజు 3 పీస్ సెట్స్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, టాప్స్ కానీ, western wear collections A to Z అన్ని కూడా ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ కింద అయితే షేర్ చేస్తున్నారు. డిజిటల్ ప్రింట్ విత్ చందేరి బుటీస్ అయితే వచ్చినాయి. పికాక్ స్టైల్ అయితే వచ్చిందంట. చాలా బాగుంది లుకింగ్ వైజ్ గా. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది. అన్ని కూడా మనకి పికాక్ డిజైన్ చాలా మోస్ట్ ట్రెండింగ్ గా వైరల్ అవుతున్న కలెక్షన్ మనకు షేర్ చేస్తున్నారు. ఇది కూడా వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. జస్ట్ 999 అయితే ఉంది. వీటిలో మీకు క్రిస్మస్ కి వేర్ చేయడానికి వైట్ స్పెషల్ లో కూడా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బాగా వైరల్ అవుతున్న కలెక్షన్ అన్నమాట. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చారు. ఇదంతా కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా అయితే వచ్చిందండి, మగ్గం వర్క్ స్టైల్. వీటిలో సైజెస్ వచ్చేసరికి M to 5XL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ దుపట్టా 5XL వరకు జస్ట్ 999 కి ఇస్తున్నారంటే ఇది చాలా మంచి కలెక్షన్, చాలా మంచి ఆఫర్లో ఇస్తున్నారు. అది కూడా ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ కింద మనకి 14th నుంచి అయితే ఈ ఆఫర్ ఇప్పుడు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా లైవ్ లో అయితే వచ్చేసింది. So as early as possible collections grab చేసుకోవడానికి స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఆఫ్ నెక్స్ అన్నమాట. యోక్ పార్ట్ దగ్గర వర్క్ అనేది చూస్తున్నారు కదా, డిఫరెంట్ స్టైల్ అయితే ఉంది. మనకి mirror style, Moti style, leaves అలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట. ఏ సైజ్ అయినా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 999 కి అయితే ఇస్తున్నారు. ఎం సైజ్ నుంచి 5XL వరకు అన్నమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి another 3 piece set collection అన్నమాట. ఇదంతా కూడా మనకి టాప్ దగ్గర చూడండి, మొత్తం కూడా హెవీ బంచెస్ అయితే వచ్చినాయి వీవింగ్ స్టైల్ తో, ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్ తో. ఇది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి ప్యూర్ వర్టికల్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దుపట్టా చూడండి, చాలా హైలైటింగ్ అయితే ఉంది. Digital print with Chanderi dupatta అయితే వచ్చింది ఓవరాల్ గా. వీటిలో కలర్స్ అయితే షేర్ చేస్తా చూడండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి అండి. లైట్ కలర్ ఉంది, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి వెరీ బడ్జెట్ రేంజ్ అండి, జస్ట్ 929 కి అయితే పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం. కలెక్షన్ వచ్చేసరికి బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. మొత్తం కూడా వీవింగ్ అయితే వచ్చిందండి. యోక్ పార్ట్ మొత్తం కానీ టాప్ కానీ అక్కడక్కడ స్మాల్ బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దుపట్టా చూడండి, చాలా హైలైటింగ్ అయితే ఉంది. ఇది మొత్తం కూడా మనకి సెల్ఫ్ కలర్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు దాకా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూసాం కదా, ఇవన్నీ వచ్చేసరికి self colour matching 3 piece set, 3 piece set collection. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ మొత్తం స్క్వేర్ షేప్. ఇది వచ్చేసరికి మనకి నెక్లెస్ డిజైన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ యోక్ పార్ట్ దగ్గర వర్క్స్ కూడా వచ్చినాయి. కాస్ట్ ఎలా పడింది? జస్ట్ 999.
999.
ఓకే, ఇది కూడా 999 కి ఇస్తున్నారు. చాలా హెవీ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి 999 లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ వెయిట్ చేస్తుందో కూడా వాచ్ చేసేద్దాం. మంచి విచిత్ర సిల్క్ మీద అయితే తీసుకొచ్చారు. అది కూడా మనకి 1st anniversary special కింద అయితే మంచి బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా మనకి నార్మల్ డేస్ తో కంపేర్ చేస్తే మనకి యానివర్సరీ లో అయితే మరి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి లేస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. లేస్ ప్యాటర్న్ వచ్చింది. దుప్పట్టా కూడా మనకి ఆర్గంజా దుప్పట్టా అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా మంచి లైట్ చార్ట్ మీద డిఫరెంట్ అవుట్ఫిట్ అయితే షేర్ చేస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని కూడా పేస్టల్ షార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అది కూడా ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 1249 అయితే పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ సింపుల్ గా మీకు శాంపిల్ గా ఒక మోడల్ వరకే షేర్ చేస్తున్నాం. స్టోర్ అయితే విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ లోనే మనం షేర్ చేసాం. ఇంకా నెక్స్ట్ ఏ డిజైన్ వెయిట్ చేస్తుందో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి ఏ ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్?
ఇది Vichitra silk umbrella pattern.
Okay, Umbrella pattern వస్తుంది. కింద కూడా మనకి మంచి గీరా వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ స్టైల్. బాటమ్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే పేరప్ చేశారండి. చున్నీ వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే పేరప్ చేశారు. అది కూడా 2 colour combination, blue and white. Okay, వీటిలో ఏ కలర్స్ ఉన్నాయి వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు చూడండి. వీటిలో ఏ సైజెస్ ఉన్నాయి మ్యామ్?
ఇది కూడా M to XXL అండి.
Okay, price
ప్రైస్ వచ్చేటప్పటికి 1259 పడుతుంది.
ఓకే, జస్ట్ 1259 కి మనకి వెరీ బడ్జెట్ రేంజ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే వెరీ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు మనకి యానివర్సరీ స్పెషల్ కింద అయితే. సో ఈ కలెక్షన్స్ రేపటి నుంచి అయితే మనకి లైవ్ లో ఉంటాయి. సో ఈ కలెక్షన్స్ అనేవి అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్ అయితే వస్తుందంటండి. డిఫరెంట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు.
మీటర్
ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ మీద మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది కదా.
అవునండి.
ఓకే, మనకి అక్కడక్కడ కూడా స్మాల్ ఫ్లవర్స్ అయితే పేరప్ చేశారు.
దుపట్టా కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, బ్రష్ పెయింటింగ్ స్టైల్ అయితే వచ్చిందండి, పెయింటింగ్ స్టైల్. ఇదంతా కూడా మనకి లైట్ చార్ట్ లో సెల్ఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ చార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ 1279 కి అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కూడా M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓవరాల్ గా 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ వెయిట్ చేస్తుందో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, థ్రెడ్ పానీ వస్తుంది. ఇది సాఫ్ట్ చందేరి వర్క్ వస్తుంది.
ఓకే, అవుటర్ లైన్ మొత్తం కూడా మనకి పానీ వర్క్ అంటారంటండి.
మెటీరియల్ వచ్చేటప్పటికి
సో ఆ పానీ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. డిఫరెంట్ గా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. మనకి డైలీ వేర్ పర్పస్ గా కానీ అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఆన్ గోయింగ్ కాలేజెస్ కానీ ఆఫీసెస్ కానీ చాలా బాగుంటుంది. సైజెస్ ఏముంటాయి మ్యామ్?
ఇవి కూడా M to XXL ఉంటాయండి.
ఓకే, వీటిలో కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసరికి పికాక్ అయితే వచ్చిందండి వీటిల్లోనే. కానీ మనకి కాస్టింగ్ వైజ్ గా చూస్తే సేమ్ కాస్ట్ అయితే పడుతుంది. జస్ట్ 1299 కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 1299 అయితే పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. మీకు నచ్చిన కలెక్షన్స్ అయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ కి నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే టిష్యూలో ఉంది, ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
ఓకే, ఇప్పుడు బాగా హల్చల్ చేస్తుందండి. మనకి చూడండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఫుల్ షైనింగ్ అయితే ఉంది మనకి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది టిష్యూ మీద. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి 3 షేడ్స్ అయితే ఉంది. దుపట్టా కూడా మనకి టిష్యూలోనే వస్తుంది అనమాట. మంచి ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. లుకింగ్ వైజ్ గా కూడా చాలా బాగుంది. డే టైం అయినా నైట్ టైం అయినా క్యారీ చేసినా కానీ మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తా చూడండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఒకటే స్టైల్లో ఒకటే ఫ్యాబ్రిక్ లో. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 1299 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఈ కలెక్షన్స్ అయితే నాకైతే చాలా బాగా అనిపించాయి, చాలా బడ్జెట్ అనిపించాయి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మనకి 6XL వరకు అయితే tops, 3 piece sets, westernwear collections అన్ని ఉంటాయని చెప్పాం కదా. సో 6XL కూడా మనకి మంచి ఆఫరింగ్ లో అయితే తీసుకొచ్చేసారు, మంచి బడ్జెట్ ప్రైస్ లో అయితే. ఇది వచ్చేసరికి 6XL 3 piece set అన్నమాట. ఇది ప్రైస్ విషయానికి వచ్చేసరికి అయితే వెరీ వెరీ బడ్జెట్ రేంజ్ అండి. అస్సలు ఊహించలేరు 6XL కూడా ఈ ప్రైస్ కి వచ్చిద్దా అని. సో అంత తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే పేరప్ చేశారు విత్ బాటమ్. షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది అనమాట. వీటిలో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 2 కలర్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తో అయితే వచ్చింది. వర్క్ స్టైల్ చూడండి, మొత్తం కూడా బీడ్స్ వర్క్ అయితే వచ్చింది. మంచి గ్రే కలర్, మంచి పీచ్ కలర్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి 6XL size వచ్చేసరికి జస్ట్ 1199 వరకు అయితే ఉంటుంది అనమాట. ప్రీవియస్ వీడియోస్ లో మనం ఓన్లీ 6XL వరకు అయితే ఉన్నాయి అనుకున్నాం కదా, ఇప్పుడు 8XL కూడా కలెక్షన్స్ అయితే హెవీగా అయితే దింపేశారనమాట. 1st anniversary స్పెషల్ కింద మనకి ఇప్పుడు M to 8XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ కలెక్షన్స్ కానీ ఈ సైజెస్ కానీ గ్రాప్ చేసుకోవాలంటే స్టోర్ విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డ్రెస్ మెటీరియల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటిలో వచ్చేసరికి కాటన్ ఉంది, జార్జెట్ ఉంది, బాందిని, ఖాదీ, అలా డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్ లో అయితే షేర్ చేస్తాను. ఒక శాంపుల్ గా అయితే మీకోసం ఒక 1 పీస్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో లెంత్ అనేది అయితే ఎక్కువ అవుతుందని. సో కస్టమర్స్ కూడా ఫుల్ గా ఉన్నారు. సో నెక్స్ట్ వీడియోలో అయితే కన్ఫామ్ గా అయితే మీకు డీటెయిలింగ్ గా షేర్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసరికి మనకి చూడండి చాలా హెవీగా అయితే ఉంది. మొత్తం కూడా క్రషింగ్ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చింది.
ఒకటి వెళ్ళారు ఇప్పుడే.
ఓకే, బాందిని విత్ బెనారస్ స్టైల్ అయితే వచ్చిందనమాట. డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది డ్రెస్ మెటీరియల్స్ హెవీగా షేర్ చేయండి అన్నారు. సో వాటి కోసం అయితే ఈ కలెక్షన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్ లో అయితే డీటెయిలింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.